హైకోర్టు చివాట్లు పెట్టిన కొందరు పోలీసులు కాకి దుస్తులు వదిలేసి పచ్చ చొక్కాలు వేసుకుని పనిచేస్తున్నారని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే రేపు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
కోర్టులు ఏమీ లేకుండా ఒక వంద క్వశ్చన్లు తయారు చేసుకోవడం, దాన్ని అన్నిటికీ సమాధానాలు చెప్పండి అని చెప్పి వాళ్ళ స్టేషన్కి పిలిపించుకొని పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చొని పెట్టుకొని పై అధికారులకు, తెలుగుదేశం నాయకులకు చెప్పి, మేము మీరు చెప్పినట్టు ఇంతమందిని ఏడిపించాం, ఇంతసేపు కూర్చొని పెట్టామని చెప్పి వాళ్ళను ఇది చేసి పంపించడం. చివరకు ఏ మార్గానికి పోయినారంటే, వార్త వస్తే జర్నలిస్టిక్ ఫ్రీడమ్ అని కొంత ఉంది, దాంట్లో వాళ్ళు పత్రికా స్వేచ్ఛ కింద సోర్సెస్ చెప్పకుండా ఉండడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంది. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. మీకు ఎవరు చెప్పారు ఈ వార్త, మీకు ఎలా తెలిసింది, దానికి సంబంధించిన కంటెంట్ ఇవ్వండి, ఇది రాసిన డ్రాఫ్ట్ రాసింది ఎవరు, తర్వాత టైప్ చేసింది ఎవరు, దాన్ని ఎడిట్ చేసింది ఎవరు, దాన్ని చివరకు ఫైనలైజ్ చేసింది ఎవరు, దాన్ని ప్రింట్ చేసింది ఎవరు, దాని ఎడిటర్ ఎవరు, ఈ వివరాలన్నీ ఇవ్వమని చెప్పి పోలీసులు ప్రశ్నావళి ఒకటి తయారు చేసి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంతకంటే దుర్మార్గమైంది ఏం లేదు. గత ఎప్పుడు జరగాల ఇట్లా గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా జగన్ గారి ప్రభుత్వంలో ఈనాడు, జ్యోతి, మిగతా టీవీ ఛానళ్ళు విచ్చలవిడిగా వ్యక్తిత్వ హననం చేస్తే, తర్వాత ఇబ్బందికరమైన రాతలు రాసిన, ఎలాంటి ఆధారాలు లేని వార్తలు రాసి వార్తలు రాసిన ఆ ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వాన్ని లో పోలీసులను జగన్ గారు ఉపయోగించుకోలే, వాళ్ళకి ఏనాడు నోటీసు ఇలా, పత్రికా స్వేచ్ఛ పైన ఎప్పుడు దాడి చేయలే. కానీ ఈరోజు పత్రికా విలేకరుల పైన కేసులు దాదాపు పదిహేడు కేసులు పెట్టారు. తర్వాత సాక్షి ఎక్కడా రిలే కాకుండా బెదిరించి కింద స్థాయిలో కేబుల్ ఆపరేటర్స్ని ఇది ప్రసారం కాకుండా చూస్తున్నారు. అంటే వీళ్ళు పూర్తిగా వీళ్ళు చేసే అరాచకాలు, దౌర్జన్యాలు ఏమాత్రం బయటికి పొక్కకూడదనే ఉద్దేశంతో ప్రశ్నించే గొంతుకు నొక్కాలని చెప్పి సూపర్ సిక్స్ హామీలన్నింటినీ మర్చిపోవాల జనమని రోజుకొక డైవర్షన్ politics అవలంబిస్తూ ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. కొంతమంది పోలీసులను శాడిస్టులుగా తయారు చేసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. కొంతమందికి ఫలాని ప్రభుత్వంలో అంటగాగినారు వీళ్ళు అని చెప్పి ముద్రలు వేసి అనేక మందిని ఈరోజు విధుల్లో లేకుండా.